మేడ్చల్ మండలం సోమారం గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో శ్రీ పెద్దమ్మ తల్లి సహిత పరివార ధ్వజయంత్ర విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం కన్నుల పండువగా నిర్వహిస్తున్నారు. ఈ మహోత్సవానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి హాజరై ప్రత్యేక పూజలు చేశారు. ఎమ్మెల్యే నేడు గురువారం శ్రీ పెద్దమ్మ తల్లి యంత్ర విగ్రహ ధ్వజ ప్రతిష్ఠతో పాటు పలు పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఎమ్మెల్యే మల్లారెడ్డికి ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో శాలువలతో సన్మానించారు. ఈ సందర్భంగా పూజారి, ముదిరాజ్ సంఘం పెద్దలు మరియు మాజీ సోమారం గ్రామ సర్పంచ్ కరుణాకర్ రెడ్డిలు మాట్లాడుతూ 3వ తేదీ సోమవారం నుండి ప్రారంభమైన పూజ కార్యక్రమాలు 7వ తేదీ శుక్రవారం వరకు కొనసాగుతాయని తెలిపారు. ప్రతిరోజు అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందని, శుక్రవారం రోజున పోచమ్మ తల్లి బోనాలు, గావు పట్టుట, రంగం ఎక్కుట కార్యక్రమం ఉంటుందన్నారు. ఆలయ నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు దయానంద్ యాదవ్, ప్రధాన కార్యదర్శి సుదర్శన్, మాజీ గ్రంథాలయ చైర్మన్ భాస్కర్ యాదవ్, సీనియర్ నాయకులు రాజమల్లారెడ్డి, భాగ్యరెడ్డి, అకిటి నవీన్ రెడ్డి, గౌడవెల్లి మాజీ సర్పంచ్ జగన్ రెడ్డిలతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎన్నో రోజుల నుంచి మా ముదిరాజ్ సంఘం నుంచి ఈ పెద్దమ్మ తల్లి గుడి ఏర్పాటు చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాము. ఆ కల ఇన్ని రోజులకు నెరవేరినందుకు మేము అందరము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఇట్టి కార్యక్రమానికి హాజరైన ప్రతి భక్తునికి, ప్రతి పంతులు గారికి, ప్రతి ఎమ్మెల్యే కానీ, ప్రతి సర్పంచ్ కానీ అందరికీ మా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఎన్నో రోజుల నుంచి మా ముదిరాజులకు చిరకాల కోరిక, ఎప్పటికో ఎప్పుడు గుడి కట్టాలి, పెద్దమ్మ గుడి కట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటారు. అది అమ్మవారు ఈసారి మాకు కనుకరించింది. మేము ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నది ఈ రోజు కల సాకారం అయినందుకు మాకు సహకరించిన అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. ముఖ్యంగా మా సోమారం విలేజ్ ముదిరాజులు అందరూ, కులం అందరూ ఒకటే భేదం, అందరూ వచ్చి మంచిగా కష్టపడి 3 రోజుల నుంచి ఎంతో కష్టపడి గుడి పండగ చేసుకున్నాం ఈరోజు. అంతేకాకుండా ఇక ముందైనా ఇటువంటి ప్రోగ్రామ్స్ ఏమున్నా మేము అందరం మా విలేజ్ అందరం, మా ముదిరాజులు, మా యాదవ్స్ అందరు సోమారం ప్రతి ఒక్కరు అందరు పేరు పేరున ధన్యవాదములు. అందరు సహకరించినందుకు. ఇలానే ఇంత ముందు రోజులలో ఇట్లనే మేము పనిచేయాలని కోరుకుంటున్నాం.
రాజ భగవానికి. మన సోమారం గ్రామము, మేడ్చల్ మండలం, జిల్లా. గత 3 రోజుల నుంచి అత్యంత వైభవోపేతంగా కన్నుల పండుగగా గణపతి పూజ, పుణ్యాహవాచనము, జలాధివాస కార్యక్రమము మంగళవారం రోజు, బుధవారము ధాన్యాదివాసము, అమ్మవారి యొక్క చండీ హోమ కార్యక్రమము, గురువారము ఉదయం నుండి గణపతి పూజ, పుణ్యాహవాచనము, గర్త ప్రాసాద సంస్కారములు, బలి, పెద్దమ్మ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నది. మరి ఎన్నో సంవత్సరాల నుండి అందరి కన్న కలలు నిజం చేస్తూ ఈరోజు ఉదయం 9 గంటల 50 నిమిషములకు అమ్మవారు ప్రాణప్రతిష్ఠ గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారి అందరికీ కూడా దర్శనమిస్తుంది. మరి కన్న తల్లి ఎలాగో పెద్దమ్మ తల్లి అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి యొక్క పెద్దమ్మ తల్లి ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమము, మహాపూర్ణాహుతి, ఋత్విక్ సన్మానము, మహదాశీర్వచన కార్యక్రమం కూడా జరిగింది. కాబట్టి మరి భక్తులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ఎక్కడా లేనటువంటి విధంగా ప్రతిరోజు ఇంతమంది అనేటువంటి సంఖ్య లేకుండా అందరికీ వచ్చినటువంటి భక్తులందరికీ వేల మందికి కూడా నిత్యాన్నదాన కార్యక్రమం ఈ రోజు వరకు కూడా అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది.